హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు వర్మ మెక్ యూట్యూబ్ ఛానల్. మీరు కొత్తగా మా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ కస్టమర్ చేసిన చిన్న నెగ్లెక్ట్ వల్ల ఈ బండి Valves అయితే బెండ్ అయ్యాయి. ఈ టైమింగ్ చైన్ టెన్షనరీ పోవడం వల్ల టైమింగ్ చైన్ లూజ్ అయ్యి, టైమింగ్ అవుట్ అయ్యి Valves అయితే బెండ్ అయ్యాయి. టైమింగ్ చైన్ బాగానే ఉంది, ఓన్లీ టైమింగ్ చైన్ టెన్షనరీ మాత్రం పోయింది. ఒక మూడు వందల లోపు అయ్యేదాన్ని ఇంతవరకు హెడ్ ఓపెన్ చేసే వరకు అయితే తెచ్చుకున్నాడు. మీ బండికి సడన్గా టైమింగ్ చైన్ సౌండ్ ఎక్కువగా వస్తుందంటే దాని అర్థం మీ టైమింగ్ చైన్ టెన్షనరీ పోయిందని. ఈ బండికైతే Valves బెండ్ అయ్యాయి. Valves బెండ్ అయ్యాయని ఎలా తెలుస్తుందంటే కిక్ రాడ్ చేతితో కొట్టినా పనిచేస్తుంది, కాంప్రెస్ అనేది అస్సలు రాదు. మీరు కూడా మీ బండికి కిక్ రాడ్ ఫ్రీగా కిందికి వెళ్ళినా, చెయ్యితో కొట్టినా కిందికి పోతుందంటే దాని అర్థం Valves బెండ్ అయ్యాయని. ఈ వీడియోలో చూడండి, పెద్ద వాల్ ఎలా బెండ్ అయ్యిందో స్పష్టంగా ఏర్పడుతుంది. ఈ బండి హెడ్ ఓపెన్ చేసి లేత్ మిషన్కి అయితే తీసుకెళ్ళాము. Valves అనేవి లేత్ మిషన్లోనే వేస్తారు. Head repair అంటే ఏమేం వేస్తారో, ఏమేం చేస్తారో తెలుసుకుందాం. హెడ్లో valves, valve oil seal, valve guides ఈ మూడు ఉంటాయి. ఈ మూడు అనేవి లేత్ మిషన్లోనే వేసి ఇస్తారు. ఒకసారి చూడండి, ఎలా ఉన్న హెడ్ని ఎలా రిపేర్ చేసి ఇచ్చారు. ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. దీనికి కొత్త Valves అయితే వేసి ఇచ్చారు. హెడ్ ఓపెన్ చేస్తే హెడ్ గ్యాస్కెట్ను తప్పకుండా వేసుకోవాలి. ఈ హెడ్ గ్యాస్కెట్ను చూడండి ఎలా బర్న్ అయిందో. కాబట్టి హెడ్ గ్యాస్కెట్ను మాత్రం వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చి పిస్టిన్ పై ఉన్న కార్బన్ను అయితే క్లీన్ చేసుకోవాలి. పిస్టిన్ పై ఉన్న కార్బన్ను అయితే ఆక్సా బ్లేడ్తో కానీ శాండ్ పేపర్తో కానీ క్లీన్ చేసుకోవాలి. బోరుపై ఉన్న హెడ్ గ్యాస్కెట్ యొక్క ఏమైనా ఉంటే వాటిని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఆక్సా బ్లేడ్తో. అలాగే హెడ్ గ్యాస్కెట్ కొత్త అయితే రీప్లేస్ చేసి హెడ్ని అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. హెడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు టైమింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. టీ అనేది పైకి ఉండాలి. ఈ వీడియోలో ఉన్నట్టుగా టీ అనేది పైకి ఉండాలి. టైమింగ్ ఏమాత్రం అవుట్ అయినా Valves బెండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంజన్ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఇదే మెయిన్ టైమింగ్ అయితే మెయిన్. ఇంజన్ ఫిట్టింగ్ చేసేటప్పుడు టైమింగ్ అవుట్ అయిందంటే వాల్ మళ్ళీ బెండ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈ బండి ఫైనల్గా ఫిట్టింగ్ చేసి రెడీ అయిన తర్వాత కస్టమర్కి అయితే డెలివరీ చేసాం. ఓకే గైస్, ఇలాంటి bike mechanic సంబంధించిన కంటెంట్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Varma Mech one eight three.